ఈశావాస్యోపనిషత్తు 8వ మంత్రం. సపర్యగాశుక్రమకాయమవ్రణం అస్నావిరం శుద్ధమపాపవేద్దం కవిర్మనీషీ పరిభూ స్వయంభూః యదా తథ్యతోర్ధాన్ యదథాశ్చాశ్వతేభ్యః సమాభ్యః. భావం: జీవన్ముక్తుడు అయినటువంటి జ్ఞాని శుద్ధమైన వాడు, శరీరం లేనివాడు. శరీరం లేదు కాబట్టి ఆయనకు వ్యాధులు, గాయాలు ఉండవు, నిర్మలముగా ఉంటాడు. శరీరం లేదు కాబట్టి ఏ విధమైన పాప పుణ్యాల చేత అంటబడడు, అంతటా వ్యాపించి ఉంటాడు, సర్వసాక్షి. అటువంటి వాడు ఎల్లప్పుడూ తన స్వరూపంలోనే నిలబడి ఉంటాడు. ఇంకా వివరణ: ఆత్మజ్ఞానం పొంది ఎల్లప్పుడూ అంతటా పరమాత్మనే దర్శిస్తూ ఉన్నటువంటి మహాత్ముణ్ణి జీవన్ముక్తుడు అంటారు. జీవించి ఉండగానే ముక్తిని పొందినవాడు అని అర్థం. తన ప్రారబ్ధవశాన దేహాన్ని పొందినప్పటికీ దేహంతో అంటబడకుండా ఉంటాడు. ఒక ఉదాహరణ: నీవు ఒక వేషధారి ఒక నాటకంలోనో సినిమాలోనో ఒక పాత్ర వేస్తాడు. ఒక హీరో ఒక గజ దొంగ వేషాన్ని వేస్తాడు అనుకోండి. అతడు తన పాత్రను సరిగా పోషించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ తను ఎవరో అనేది తనకు ఎవరు గుర్తు చేయకుండానే, తెలియచెప్పకుండానే తన స్వాత్మ జ్ఞానంలో ఉంటాడు. కానీ తన పాత్రను స్వచ్ఛముగా పోషించడానికి మాత్రం ప్రయత్నం చేస్తాడు. అట్లాగే మనము కూడా కేవలము ఆత్మజ్ఞానంతో పొంది పరమాత్మలమే అనుకుంటూ ఈ మనిషి పాత్రను స్వచ్ఛముగా శుద్ధముగా పోషించాలి. ఇంకా వివరణలు. శుక్రం అంటే స్వచ్ఛమైనది, శుద్ధమైనది, ఏ విధమైన కల్మషాలు లేనటువంటిది. అకాయం అంటే శరీరం లేనటువంటిది. శరీరం లేదు కాబట్టి చేయవలసిన కర్మలు, అనుభవించవలసినవి ఏమీ లేవు.
పూర్వవాసనలు ఉన్నప్పటికీ వాటిని ఆత్మజ్ఞానంతో వాటిల్ని నశింపజేసుకుని ఉంటాడు. అవ్రణం, శరీరం లేదు కాబట్టి ఏ విధమైన గాయాలు లేవు, ఏ విధమైన వ్యాధులు లేవు. శరీరంలో ఉన్నప్పటికీ శరీరంతో అతనికి ఏ విధమైన సంబంధము లేకుండా ఉంటాడు. ఉదాహరణ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షిని వారి విధానాలని తెలుసుకోవచ్చు. అస్నావిరం, శరీరం లేదు కాబట్టి నాడులు, ఈ కండరాలు ఇటువంటివి ఏమీ లేవు. శుద్ధం, ఆకాశము వలె నిర్మలమైనటువంటి వాడు. ఆకాశంలో గాలులు, దుమ్ము, ధూళి ప్రవేశిస్తున్న దానికి ఏ విధంగా అయితే అంటుకోదో ఆ విధంగా శరీరంతో జరపబడుతున్నటువంటి ఏ విధమైన క్రియలతోటి అతనికి సంబంధము ఉండదు. అపావివర్ధం, ఏ విధమైన పాపములు పుణ్యములు అంటనటువంటి వాడు. అతని మనసు, బుద్ధి, చిత్తము వాటితో ఏమీ సంబంధము లేనటువంటి వాడు. పర్యగాత్, అంతటా వ్యాపించిన వాడు. శరీరం గనక ఉన్నట్లయితే ఏదో ఒక చోట ఇంకొక చోట ఉంటాడు. కానీ ఇతడు స్థూలమైన శరీరము కలవాడు కాదు, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాడు. కాబట్టి స్థూల సూక్ష్మ ప్రదేశాలు అన్నిటిలోనూ కూడా వ్యాపించి ఉంటుంది ఈ ఆత్మ. కవి అంటే ఒక కవి ఒక నవల వ్రాయాలి అంటే అందులోని పాత్రలను అన్నింటినీ క్షుణ్ణంగా వాటి విధానాలు తెలుసుకుని ఉండాలి. అలాగే ఇంకొక ఉదాహరణ, ఒక పెద్ద పరిశ్రమ ఉన్నది అంటే అందులో అనేక రకాలైనటువంటి సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క అధికారి ఉంటాడు. కానీ ఆ అధికారికి తన పరిధిలో మాత్రమే తగినటువంటి జ్ఞానం ఉంటుంది. మిగిలిన విషయాలు ఆయనకి తెలియవు. కానీ డైరెక్టర్, ప్రెసిడెంట్ ఉన్నాడు అంటే దానికి ఆ పరిశ్రమకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆయనకి క్షుణ్ణంగా తెలుస్తాయి.
అలాగే ఇంకా ఒక డాక్టర్ ఉన్నాడు అంటే వైద్యం గురించే చెప్పగలడు. ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు అంటే వ్యవసాయాన్ని గురించి మాత్రమే చెప్పగలడు. ఒక వడ్రంగి ఉన్నాడు అంటే ఒక వస్తువులను తయారు చేసేటటువంటి పరిజ్ఞానం మాత్రమే ఉంటుంది. కానీ పరమాత్మ అటువంటి వాడు కాదు. అన్ని రకాలైనటువంటి పరిజ్ఞానము కలిగినటువంటి వాడు. మనిషి మనస్సును కలవాడు కాబట్టి మనిషి అని అన్నారు. ఆత్మజ్ఞాని మనిషికి బానిస కాడు. సామాన్యుడు ఈ మనస్సుకు బానిస అయ్యి మనస్సుచే ప్రేరేపింపబడి తన స్వరూపాన్ని మరిచి ఈ జీవాత్మను త్రిప్పుతా ఉన్నది. ఈ విధంగా ఈ మనిషి జీవుడు మనసునకు బానిసై ఉన్నాడు. కానీ జీవన్ముక్తుడు మనసును ఈ ఇంద్రియాలను స్వాధీనములో ఉంచుకున్నటువంటి వాడు. పరిభూహు అంటే అన్నింటికీ అతీతుడు, అన్నింటికీ పైన ఉన్నటువంటి వాడు. మనసులో కామ, క్రోధ, రాగ, ద్వేషాలు ఉంటాయి. మనసును లోబరుచుకున్నటువంటి జ్ఞానిలో ఈ ద్వంద్వాలు ఉండవు. అంటే మనోస్థాయిని దాటి మనసుని తన అధీనంలో తెచ్చుకున్నటువంటి వాడు వీడు ఆత్మజ్ఞాని. స్వయంభూ అనగా ఈ దేవాలయాల్లో మనము విగ్రహాలని తయారు చేసి కొన్ని రూపురేఖల్ని ఊహించుకుని కల్పించుకుని తయారు చేసి ప్రతిష్టాం. కానీ కొన్ని పురాతన దేవాలయాల యందు ఎంతో పురాతన కాలము నుండి ప్రతిష్ఠింపబడినటువంటి ఆకారము లేనటువంటి ఏయో విగ్రహాలు ఉంటాయి. వాటి చుట్టూ మాత్రమే గుడి తయారు చేసి ఆ విగ్రహాల్ని, ఆ దేవతల్ని పూజ చేస్తూ ఉంటాం. సాధారణంగా దేవి విగ్రహాలు ఈ విధంగా ఉండుంటాయి. వీటిల్ని స్వయంభూ అని అంటారు. ఇలా.
శాశ్వతంగా ఉండటం, శాశ్వత సంవత్సరాలు. మనకు 4 యుగాలు ఉన్నాయి. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అంటారు. అలాంటి 71 మహాయుగాలు అయితే మన్వంతరం అంటారు. ఇలాంటి మన్వంతరాలు 14 అయితే కల్పం అంటారు. అదే బ్రహ్మకు ఒక పగలు. బ్రహ్మకు పగలు అంటే సృష్టి జరుగుతున్న కాలం, రాత్రి అంటే లయం, ప్రళయం. ఈ బ్రహ్మ పగటి కాలంలో 14 మన్వంతరాలు జరుగుతాయి. ఒక్కొక్క మన్వంతరం ఒక్కొక్క మనువును పాలిస్తాడు. అంటే బ్రహ్మ ఒక పగటి కాలంలో 14 మంది మనువులు గడుస్తారు. ఇప్పుడు వైవస్వత మన్వంతరం అనేది జరుగుతూ ఉన్నది. ఈ 14 మందికి కూడా పేర్లు ఉన్నాయి. స్వారోచి, స్వయంభువ, చాక్షుష, రైవత, రుద్రసావర్ణి, బ్రహ్మసావర్ణి, వైవస్వత అని ఇలాగా. ఇప్పుడు వైవస్వత మనువు జరుగుతూ ఉన్నది. ఆయన పరిపాలనలో ఈ సృష్టి జరుగుతూ ఉన్నది. ఆయనకు కూడా పైన బ్రహ్మ ఉన్నాడు. బ్రహ్మ కూడా అస్వతంత్రుడే, స్వతంత్రుడు కాదు. ఆయనకి పైన కూడా ఒక అద్భుతమైన శక్తి ఉన్నది. అదే పరమాత్మ అంటాం. కనుక ఆ పరమాత్మ ఈ శాశ్వత సృష్టిని నడుపుతా ఉన్నది. మనం ఇప్పుడు ఆ స్థితిని చేరడానికే ఈ ఉపనిషత్తులు, ఈ పురాణాలు, భగవద్గీతలు ఇవన్నీ కూడా మనకి ప్రేరణను ఇస్తూ ఉన్నవి. ఇటువంటి స్థితి జీవన్ముక్త స్థితి, పరమాత్మ స్థితిని పొందటానికే మనము సాధన చేయవలసి ఉన్నది. ఇందులో కర్మ మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, యోగ మార్గం అని అనేక రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదో ఒక మార్గం పట్టుకుంటే సరిపోతుందా, లేక అన్నిటినీ కొంచెం కొంచెం తీసుకోవాలా అనేది రాబోయేటటువంటి 6 మంత్రాలలో మనకు వివరించటం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్. ఓం.